కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ ఖగార్ రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి దేశంలో ఒక్క నక్సలైట్ కానీ మావోయిజం కానీ లేకుండా చేస్తానని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అయితే చెప్పడం జరిగింది. దానికి కరెక్ట్ ఇంకా డెడ్ లైన్ రెండు నెలలు మాత్రమే ఉంది. రెండు నెలలు కూడా కాదు, నలభై ఐదు రోజులు మాత్రమే ఉంది. కానీ ఈ నలభై ఐదు రోజుల గడువు నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఇనిషియేటివ్లో ముఖ్యమైన ఇనిషియేటివ్ కీ హెడ్గా ఉన్న గొరెల్లా లీడర్ ఏఓబికి సంబంధించి కానీ ఛత్తీస్గఢ్కి సంబంధించి కానీ ఎంటైర్ మావోయిజాన్ని నక్సలిజాన్ని తన కనుసైగతో శాసిస్తున్న హిడ్మాని లేపేయడం. సో దీనికి డెడ్ లైన్గా డిసెంబర్ ఒకటో తారీఖు మాత్రమే పెట్టుకున్నారు. పెట్టుకున్న డెడ్ లైన్ మొత్తానికి దానికంటే పదిహేను రోజుల ముందే హిడ్మాన్ లేపేయడం అయితే జరిగింది. ఈరోజు ఏపీ సంబంధించిన ఏపీ అడిషనల్ ఇంటెలిజెన్స్ డీజీ కూడా ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా మారేడుమిల్లిలో కూంబింగ్ జరిగిందని, ఈ రోజు కూడా ఏడుగురిని ఎన్కౌంటర్ చేయడం జరిగిందని, నిన్న ఆరుగురు, ఈ రోజు ఏడుగురు, మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏపీలోని పదమూడు మంది అయితే ఈ ఎన్కౌంటర్ లో హతమవడం అయితే జరిగింది. పదమూడు మంది హతమవడం అయితే జరిగింది. సో ఇదంతా ఒక ఎత్తు. కానీ ఇప్పుడు మనం ఆలోచించుకోవాల్సిన విషయాలు కొన్ని. ఏపీ వ్యాప్తంగా నిన్న జరిగిన సర్చ్ ఆపరేషన్ లో భాగంగా యాభై మందిని అరెస్ట్ చేశామని మహేష్ చంద్ర లడ్డా అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పుడు కీలక పాయింట్ గా అమరావతి సిఆర్డిఏ పరిధిలో అధునాతన నగరంగా విలాసిల్లుతున్న విజయవాడ వైపు మళ్ళింది. Vijayawada one of the safest city and Vijayawada develop అవుతున్న ప్రాంతం, అమరావతి రాజధానిలో చాలా కీలకమైన భూమిక పోషిస్తున్న ప్రాంతం. ఇందులో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న మరో ఏరియా ఆటోనగర్. ఇది పెనమలూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న కానూరుకి అత్యంత సమీపంలో ఉండే ప్రాంతం. ఈ ప్రాంతంలో ఇక్కడ చాలా కీలకంగా చర్చించుకోవాల్సిన అంశాలు ఏంటంటే, ఈ ప్రాంతంలో ఎందుకు ముప్పై మంది మావోయిస్టులు షట్టర్ జోన్ గా పెట్టుకున్నారు, ఈ షెల్టర్ జోన్ సేఫ్ జోన్ గా వాళ్ళు ఎందుకు భావించారు, లేదంటే దీని వెనక వ్యూహం ఉందా? ఈ రోజు ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత కొన్ని అనాలిసిస్లు చూసుకున్నట్లయితే ఏపీ ఇంటెలిజెన్స్ కి సంబంధించి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫీస్ వీళ్ళు ఎక్కడైతే లొకేటెడ్ అయి ఉన్నారో దానికి కరెక్ట్గా మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఈ మూడు కిలోమీటర్ల దూరంలో స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫీస్ ఉంటుంది. ఈ స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళ పని ఏంటి? మావోయిస్టుల కదలికలపైన పూర్తిగా నిఘా పెట్టడం. ఆపరేషన్ కగార్ పూర్తి స్థాయిలో విజయవంతం అయిపోయి ఇంకా డెడ్ ఎండ్కి చేరుకున్న క్రమంలో ఎస్పెషల్లీ మహిళా మావోయిస్టులు మొత్తాన్ని విజయవాడకు తరలించి ఇక్కడ పెట్టుకున్నారు. దీనికి సంబంధించి పదిహేను రోజుల క్రితమే అక్కడ ఛత్తీస్గఢ్ ఇంటెలిజెన్స్ నుంచి కేంద్ర బలగాల దగ్గర నుంచి ఏపీకి అయితే ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఏపీకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత స్పెషల్ ఇంటెలిజెన్స్ అనేది అలర్ట్ అయింది. చాలా చోట్ల కూంబింగ్ ఆపరేషన్ కూడా కంటిన్యూ చేసుకుంటూ వచ్చింది. ఈ కూంబింగ్ ఆపరేషన్ లో భాగంగానే నిన్న సర్చ్ ఆపరేషన్ ఏదైతే ఆక్టోపస్ బలగాలు క్లూస్ టీమ్స్ ఇచ్చినాయో వాటి పరంగా కూంబింగ్ ఆపరేషన్ స్టార్ట్ అయింది. కూంబింగ్ ఆపరేషన్ తో పాటు ఇక్కడ ఆ విజయవాడకి సంబంధించి స్పెషల్ ఆపరేషన్ టీమ్ కూడా యాక్టివేట్ అయింది. యాక్టివేట్ అయిన తర్వాత ఇక్కడ మొత్తం ఇరవై ఒక్క మంది మహిళలు, ఏడుగురు జెంట్స్ ని పట్టుకోవడం జరిగింది. దాని తర్వాత రామప్పాడు రింగ్ రోడ్ లో ముగ్గురు, ఏలూరులో నలుగురు, మొత్తం మీద యాభై మంది, కోనసీమ జిల్లాలో మొత్తం కలుపుకొని యాభై మంది. సో వీళ్ళంతా ఛత్తీస్గఢ్ బార్డర్ దాటిన తర్వాత Chhattisgarh border, Orissa border, Vizag border, Vizag దాటి విజయవాడలో విత్ వెపన్స్ వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకునే పొద్దున ప్రెస్ మీట్ లో కూడా మొత్తం కలెక్ట్ చేసి మొత్తం డిస్ప్లే చేయడం కూడా జరిగింది. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ హాట్ జోన్ గా చెప్పుకుని ఏదైతే నిన్న ఆటోనగర్ ప్రాంతంలో పట్టుకున్నారో ఆటోనగర్ ప్రాంతం లొకేటెడ్ అయిన బిల్డింగ్ దగ్గర నుంచి మంత్రి పార్థసారథి ఉండే building four hundred eighty meters. దాని దగ్గర నుంచి ఇప్పుడు అక్కడ కొత్తగా వివాన్ ఒక టవర్స్ ఉంది, ఇరవై అంతస్తుల బిల్డింగ్. అక్కడ నుంచి స్నైపర్ తో క్యాప్చర్ చేయడానికి, అక్కడ నుంచి స్నైపర్ తో మానిటర్ చేయడానికి ఇలా స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోకి సంబంధించిన main head office three point five kilometers distance లో ఉంది. వీటితో పాటుగానే అక్కడ నుంచి ఇప్పుడు కృష్ణా జిల్లాకు సంబంధించిన ఎస్పీగా ఉంటున్న విద్యాసాగర్ నాయుడికి సంబంధించి ఆయన ఆయన ఇల్లు అయితే వర్కింగ్ లో ఉంది, రిపేర్ లో ఉంది. అక్కడ కొన్ని వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో వాళ్ళ బంధువుల ఇంట్లో ఆయన షెల్టర్ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఆ ప్రాంతం కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఇవి ఈ కీ పాయింట్ల మధ్యలో వాళ్ళు ఉన్నారు. ఈ కీ పాయింట్ మధ్యలో వాళ్ళు ఉండేసరికి అది పెద్ద హాట్ టాపిక్ గా మారిపోయింది. ఇన్ని జోన్లు దాటుకొని వాళ్ళు విత్ వెపన్స్ ఇక్కడికి వచ్చి పదిహేను రోజులు అయిందని ఈ రోజు పొద్దున ఏడీజీ గారు అయితే చెప్పడం జరిగింది. ఈ పదిహేను రోజుల నుంచి ఏపీ ఇంటెలిజెన్స్ ఎంతవరకు పనిచేసింది, సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఎంతవరకు పనిచేసింది, విజయవాడలో ఎస్పెషల్లీ ఇంతమంది మహిళలు జనావాసాల్లో కలిసిపోయి ఏదన్నా విస్ఫోటనానికి ప్లాన్ చేసినట్టయితే దాని పర్యవసానాలు ఎలా ఉండేవి. మనం ఢిల్లీలో చూసాం, ఢిల్లీ ఎర్రకోట దగ్గర ఒక డాక్టర్ ఒక బ్లాస్ట్ చేశాడు కాబట్టి అంత పెద్దది ఎక్స్పోజ్ అయింది. ఒక ఒక రకంగా చూసుకుంటే అమరావతిలో రాజధాని పనులు శరవేగంగా జరుగుతున్నాయి, ముఖ్యంగా రోడ్లకు సంబంధించిన పనులు జరుగుతున్నాయి. వాళ్ళ బిల్డింగ్ ని అద్దెకు తీసుకునేటప్పుడు కూడా చెప్పింది ఏంటంటే, రోడ్డు పనుల నిమిత్తం వచ్చాం, మంగళగిరి బైపాస్ దగ్గర వేస్తున్న రోడ్డుని మేమే వేస్తున్నాం, రోజువారీ కూలీగా పనిచేసుకుంటున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. వీళ్ళు మొత్తం ఛత్తీస్గఢ్కి చెందిన వాళ్ళు, ఎక్కువగా గోండు జాతికి చెందిన వాళ్ళు. వీళ్ళెవరికి బయట జీవనం ఎలా బతకాలో ఏం చేయాలో తెలియదు. వీళ్ళకి తెలిసిందల్లా ఒకటే, రోజువారీ పని చేసుకుని రావడం, ఆ రోజుకి పూట గడిస్తే చాలు తినడం వరకే. ఇలాంటి వాళ్ళు నక్సలిజం భావజాలం వైపు మళ్ళారు. వీళ్ళు పట్టుబడిన వాళ్ళందరూ వయసు కూడా ముప్పై ఏళ్ల లోపు మహిళలు. వీళ్ళంతా వెల్ ఆర్మ్డ్ ట్రైనర్స్. ఒక ఆర్మ్ని అంటే ఒక వెపన్ని ఎలా ఆపరేట్ చేయాలో వీళ్ళకి బాగా తెలుసు, ఒక బాంబుని ఎలా విసరాలో కూడా వీళ్ళకి కరెక్ట్గా తెలుసు. సో ఇలాంటి సెగ్మెంట్స్ నేపథ్యంలో ఇవన్నీ బేరీజ్ వేసుకున్న తర్వాత పట్టుకొని రావడం అయితే జరిగింది. ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం కూడా జరిగింది. ఇలాంటి ప్లేస్లో ఇప్పుడు విజయవాడ అనేది చాలా హాట్ స్పాట్గా మారింది. నైన్టీన్ సెవెంటీస్ తర్వాత నైన్టీన్ సెవెంటీస్లో సీతారామయ్య ఉన్నప్పుడు, అప్పుడు రజాకార ఉద్యమం జరుగుతున్నప్పుడు నైన్టీన్ సెవెంటీస్ తర్వాత ఆ మూమెంట్ ఇక్కడ పెద్దగా ఏం ఎస్టాబ్లిష్ కాలేదు. దీని తర్వాత నక్సలిజం యాక్టివిటీస్ అలిపిరిలో సీఎం చంద్రబాబు నాయుడు మీద బాంబ్ బ్లాస్ట్ జరిగిన తర్వాత, దాని తర్వాత రాజశేఖర రెడ్డి చర్చల నిమిత్తం ఖమ్మం దగ్గర పిలిచిన తర్వాత ఈ రెండు సెగ్మెంట్స్ లోనే మావోయిస్టులకు సంబంధించి ఎక్కువ ఉనికి కనిపించింది. కానీ ఈ రోజు ఆపరేషన్ కగారు మొత్తం ఎండింగ్ చేరుకున్న నేపథ్యంలో తప్పుకోవడానికి, తప్పించుకోవడానికి, లేదంటే ఇక్కడ నుంచి వేరే రాష్ట్రం పారిపోవడానికి, లేదంటే అసలు లొంగిపోవడానికి ఇన్ని బేరీజు వేసుకున్న తర్వాత వీళ్ళు ఏ నేపథ్యంలో వచ్చారు, ఆటోనగర్లో ఎందుకు షెల్టర్ తీసుకున్నారు అనేది పోలీసుల ఇంట్రాగేషన్లో మాత్రమే తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో విజయవాడలో వీళ్ళు ఇలా షెల్టర్ తీసుకోవడం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.